ఎమ్మెల్సీ ఎన్నికలపోలింగ్ సజావుగా జరిగేలా అధికారులు విధులు నిర్వర్తించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. శనివారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సమీకృత జిల్లా కలెక్టరేట్లో గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎమ్మెల్సీ స్థానాల ఎన్నికలపై అదనపు కలెక్టర్ డి వేణుతో కలిసి సంబంధిత అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. జిల్లా కలెక్టర్ శ్రీహర్ష మాట్లాడుతూ ఫిబ్రవరి ఇరవై ఏడున ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్కు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని అన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద అవసరమైన ఏర్పాట్లు పూర్తి చేయాలని సూచించారు. అదేవిధంగా జిల్లాలో పోలింగ్ సమయంలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని, ఫిబ్రవరి ఇరవై ఏడున అన్ని పోలింగ్ కేంద్రాలలో ఉదయం ఎనిమిది గంటలకు పోలింగ్ ప్రారంభం కావాలని, ప్రతి రెండు గంటలకు పోలింగ్ వివరాలను ప్రకటించాలని తెలియజేశారు. పోలింగ్ ముగిసిన తర్వాత బ్యాలెట్ బాక్సులను జాగ్రత్తగా రిసెప్షన్ కేంద్రాలకు తరలించాలని సూచించారు. అనంతరం జిల్లా కలెక్టర్ పెద్దపల్లిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేయనున్న డిస్ట్రిబ్యూషన్ కేంద్రం స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించారు. ఈ సమావేశంలో రెవెన్యూ డివిజన్ అధికారులు గంగయ్య, సురేష్, కృష్ణ, సిఐ ప్రవీణ్ కుమార్, పెద్దపల్లి తహసీల్దార్ రాజయ్య, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.